ఇది ఆన్లైన్ మొత్తం అయిపోయింది కదండి. ఇది ఉన్న ఇంకొక సెట్, రెండు సెట్లు జిరాక్స్ తీయాలి. ఈ రెండు సెట్లను మనము లేబర్ డిపార్ట్మెంట్లో సబ్మిట్ చేస్తారండి. వాళ్ళు క్యాండిడేట్ తీసుకెళ్ళి సబ్మిట్ చేస్తారు. కాబట్టి నేను ఒక్కసారి మరి ఇది మళ్ళీ ఏమేమి సబ్మిట్ చేయాలి అనే దాని గురించి కొంచెం క్లుప్తంగా చెప్తాను. ఎందుకంటే మధ్యలో మధ్యలో అప్పుడప్పుడు చెప్తే అది కొంతమందికి అర్థమవుతుంది కాదు. కాబట్టి అంటే వీళ్ళ పాప డెలివరీ అయింది, ఆమెకు లేబర్ కార్డు ఉంది కదా, ఆ లేబర్ కార్డు క్లెయిమ్ డబ్బులు 30,000 వస్తాయి కదా, ఆ క్లెయిమ్ ఎలా చేసుకోవాలి అనేసి ఆమె ఏమేమి కావాలి అని చెప్పేసి వచ్చింది. ఆ క్లెయిమ్ చేశాను. ఇప్పుడు దాని గురించి నేను ఒకసారి క్లుప్తంగా వివరించి చెప్తాను. ఆమె రాగానే ఫస్ట్ అవన్నీ ఏమేమి తీసుకొచ్చిందో అవన్నీ సెట్ చేసుకున్నాను కదా. ఫస్ట్ ఏంటి అంటే లేబర్ కార్డు అండి. లేబర్ కార్డు తోటి చలానా, మనకు లేబర్ కార్డు అప్లై చేయాలని ఒక చలానా వస్తుందని చెప్పాను కదా, ఆ చలానా plus discharge card original, plus labour అది date of birth certificate original, కాన్పు certificate అని ఉంటుందండి. అది ఫైల్కి ఉంటుంది. మనం ఒక ఫైల్ ఇస్తాం కదా, ఆ ఫైల్కి ఉంటుంది. ఆ ఫైల్ అది కాన్పు సర్టిఫికేట్ ఒరిజినల్ పెట్టాలి. ప్లస్ ఆధార్, తల్లిది కాబట్టి లేబర్ కార్డు, తల్లిది ఆధార్ కార్డు, రేషన్ కార్డు.